గోవిందరావుపేట మండల చల్వాయి గ్రామంలో గోవిందరావుపేట మండల అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య నాయకుల సమీక్షా సమావేశం ఏర్పాట్లు చేయగా, అట్టి సమావేశానికి ముఖ్య ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ విచ్చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని, అన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచేలా కార్యకర్తలు పనిచేయాలని సూచించారు. ఈ సందర్భంగా పైడాకుల అశోక్ మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్త సమన్వయంతో పనిచేయాలి అని, ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నర కాలంలో ప్రజాప్రభుత్వం పెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఉచిత డ్వాక్రా రుణాలు ఇచ్చి మహిళలను అభివృద్ధి పథంలో నడుపుతున్నారని, అలాగే రైతులకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని, రైతులకు 2018 నుండి డిసెంబర్ 9, 2023 వరకు పంట రుణాలు తీసుకున్న వారికి 2 లక్షల పంట రుణమాఫీ అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాగే రైతు భరోసా ద్వారా రైతులకు ఎకరానికి కూడా 12,000 రూపాయల భరోసా అందించామని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదిని. కాబట్టి ప్రతి ఒక్క పథకం కూడా గడప గడపకు చేర్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ కార్యకర్తకు అండగా నేనుంటానని, అలాగే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు 3500 ఇండ్లు వస్తే ములుగు నియోజకవర్గానికి 5000 ఇండ్లు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. అలాగే మొదటి విడతలాగే రెండవ విడత ఇందిరమ్మ ఇండ్లు కూడా అర్హులకు అందేలా నాయకులు కృషి చేయాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు సముచిత పదవులు దక్కుతాయని అన్నారు.
ఈ గ్రామంలో నేనే అభ్యర్థిని అనుకుంటున్నా. ఇప్పుడు నేనే జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిని అనుకొని గ్రామ వార్డు మెంబర్ కానుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు అందరినీ కుర్చీలలో కూర్చోబెట్టే వరకు నేను నిరంతరం పనిచేస్తా, మీ అందరికీ సపోర్ట్గా ఉంటా. అధికార పార్టీలు ఉన్నా కానీ మనకు కొండంత అండగా అక్క మంత్రిగా ఉన్నా కానీ రాష్ట్రంలో రేపు గ్రామంలో రేపు ఒక వర్క్ చేయాలంటే రేపు మన కార్యకర్తలు ఒక వీడీసీ అవసరం ఉంటుంది. వీడీసీ అవసరం ఉంటే మనకు మంత్రి గారు వర్క్ ఇచ్చినా చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక వార్డు మెంబర్ని కూడా మనం కోల్పోవడానికి సిద్ధంగా లేమని తెలియజేస్తున్నాం. పార్టీ వార్డు మెంబర్ కానించి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రమే విజయం సాధించాలి.